నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన ఆ చూపు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ అక్టోబరు 2000 సంవత్సరంలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అబ్బాయి ఆఫీస్ నుండి వచ్చాడా? అప్పుడే బయట నుండి వచ్చిన రాఘవరావు గారు వరండాలో ఉన్న పడక కుర్చీలో కూర్చుంటూ భార్యను అడిగాడు. వచ్చి ఒక గంటలో వస్తానని చెప్పి మళ్ళీ వెళ్ళాడు. ఎవరో స్నేహితుడిని పంపించడానికి స్టేషన్కి వెళ్తున్నానని అన్నాడు. ముభావంగా చెప్పింది భ్రమరాంబ. భార్య వైపు ఒక్క క్షణం పరిశీలనగా చూసి, ఎందుకలా ఆముదం తగిన మొహం పెట్టు కూర్చున్నావు అని అడిగారు. జరిగిన అవమానానికి ఎలా కాక ఇంకెలా ఉంటానులేండి, రుసరుసలాడింది. అవమానమా? ఏం జరిగింది ఏమిటి? ఏముంది, మనం చేసుకున్న తెలివి తక్కువ పనే ఇదంతాను. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవా అన్నారు. చేతుల్లో ఉన్నది ముందుగా ధార పోసేసి ఆ తర్వాత దయాధర్మం కోసం చేయి చాపితే ఇదిగో ఇలాగే ఉంటుంది. కొడుకుల రాజ్యం పరరాజ్యం అని ఊరికే అన్నారా పెద్దలు? అయినా ఆవిడ వాక్ ప్రవాహానికి ఆయన అడ్డు తగిలారు. అసలు సంగతి ఏమిటో చెప్పకుండా ఈ తలాతోకాలేని మాటలేమిటి? ఆయన మాటల్లో రవంత చిరాకు తొంగి చూసింది. నిన్న పొద్దున అబ్బాయిని పక్కింటి ధర్మారావు గారు వాళ్లతో మనిద్దరం మధుర రామేశ్వరం యాత్రలకు వెళ్ళొస్తామని అడిగామా? చేతిలో పైసా లేదు, ఇబ్బందిగా ఉంది, ఒక 2-3 నెలలు పోయాక వీలు చూసుకుని పంపిస్తాను అని అంటే ఏం చేస్తాము, ప్రాప్తం లేదులే అని ఊరుకున్నాగా. రాత్రి శంకరం ఏదో కంప్యూటర్ కోర్సులో చేరటానికి ఫీజుకి 4000 కావాలని అడిగాడు. తన వల్ల కాదని అబ్బాయి చెప్పేశాడా? ఇందాక కాలేజీ నుంచి వచ్చిన శంకరం మళ్ళీ బయటకు వెళ్తూ ఉంటే ఇప్పుడు ఎక్కడికి రా అని అడిగా. నాన్న కంప్యూటర్ కోర్సులో చేరమన్నారు, ఫీజు కట్టడానికి వెళ్తున్నా అని చెప్పి ఎగురుకుంటూ వెళ్ళాడు. అబ్బాయి ఈరోజు మధ్యాహ్నం భోజనానికి ఇంటికే వచ్చాడుగా, ఎవరినో చేబదులు అడిగి తెచ్చాడు కాబోలు అనుకున్నా. అందుకే అబ్బాయి ఆఫీసు నుంచి వచ్చాక శంకరానికి ఇవ్వటానికి ఎక్కడో బదులు తీసుకున్నట్టున్నావుగా, అలాగే ఇంకొక 3000 తీసుకుంటే మేము యాత్రలకు వెళ్ళొచ్చేవాళ్ళం కదా, మంచి తోడు కావాలనుకున్నప్పుడల్లా దొరకదుగా అని అడిగాను. శంకరం నీతో తమాషాకు అలా చెప్పాడేమోనమ్మా, ఇవ్వటానికి నా దగ్గర ఎక్కడున్నాయి? అప్పులిచ్చేవాళ్ళు ఆఫీస్లోనూ లేరు, ఇరుగు పొరుగు కూడా వేలు మాట అటుంచి కనీసం 100-200 ఇవ్వగలిగేవాళ్ళు కాదు అన్నాడు. నాకేమో అర్థం కాక అబ్బాయి వెళ్ళాక కోడల్ని అడిగా.
శంకరానికి తనే డబ్బిచ్చానని చెప్పింది. అంత డబ్బు తనకెక్కడదని 2-3 సార్లు అడిగినా సమాధానం చెప్పలేదు. మొహం తిప్పుకుని వెళ్ళిపోయింది. అంటే తను వేరుగా దాచిపెట్టుకున్న డబ్బు కాబోలు. అయితే మాత్రం కొడుకు అవసరానికైతే బయటకు తీసింది కానీ మనకివ్వాలనిపించలేదు. చూసారా, ఇస్తే మనం మన అబ్బాయి దగ్గర ఉన్నప్పుడు అడిగి తీసుకుని మళ్ళీ ఇచ్చేయకపోదామా? మనం ఇంత పరాయి వాళ్ళం అయిపోయామా? మనకిచ్చినా కానీ శంకరానికి అవసరమని తెలిసాక నేనైనా యాత్రలు ఏముందిలే, పిల్లాడి చదివే ముఖ్యం కదా, శంకరానికే ఇవ్వమ్మా అని చెప్పకపోదునా? అంత మాత్రం అర్థం చేసుకోలేదు. పైగా డబ్బు ఎక్కడిది అని అడిగినప్పుడు ఏదో తను దాచిపెట్టుకున్నదని చెప్తే నేను మాత్రం ఏమంటాను, తన సంసారం తనిష్టం అనుకుంటా అంతేగా. మన పెద్దరికానికి ఏం విలువ ఉన్నట్లు సమాధానం కూడా చెప్పకపోతే మా సంసారం గొడవ మీకెందుకని చెప్పుచ్చుకొని కొట్టినట్టుగా చెప్పింది నోరు విప్పకుండా. ఆ భ్రమర, కాస్త ఆగుతావా? అలసిపోయినట్టున్నావు కానీ ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు? ఇరుగు పొరుగు కూడా వినాలా? చిరాకుగా అన్నారు. అంతేలేండి, నా మాటలు చిరాకు తెప్పిస్తున్నాయే గాని నా మనసుకు ఎంత కష్టం వేసిందో మీకు అర్థం అవుతోందా? నిష్ఠూరంగా అంది భ్రమరాంబ ముక్కు ఎగబీలుస్తూ. గదిలో మంచం మీద కూర్చుని బట్టలకు ఊడిపోయిన బటన్స్ కుడుతున్న భారతికి అత్తగారి మాటలన్నీ వినిపిస్తున్నాయి. వినపడకూడదని ఆవిడ మెల్లగా ఏమీ మాట్లాడటం లేదు. మరి బట్టలు పక్కన పడేసి దిండులో ముఖం దాచుకుంది భారతి. నిశ్శబ్దంగా దుఃఖాన్ని దిగమింగే ప్రయత్నం చేసింది. అత్తగారు అలా మాట్లాడటంలో భారతికి తప్పేమీ అనిపించలేదు. ఆవిడ బాధ ఆవిడది అంతే, తన దురదృష్టం తప్ప మరి ఏమీ కాదు. తప్పంతా ఆయనకు అలవాటై మితిమీరిన ఆ మందు వ్యసనానిదే విరక్తిగా అనుకుంది. పిల్లలిద్దరూ పుట్టే వరకు ఎటువంటి ఒడిదుడుకులు, ఆర్థిక ఇబ్బందులు లేకుండా సజావుగా సాగుతున్న ముచ్చటైన సంసారమే తమది. ఇద్దరికీ కూడా ఇంట్లో ఖరీదైన వస్తువులు, ఫర్నిచర్ లాంటివి ఉండాలన్న కోరికలు ఏమీ ఉండేవి కావు. పిల్లలిద్దరి బంగారు భవిష్యత్తే ధ్యేయంగా ఉండేది. తనకు బాగా గుర్తు, ఆ రోజు రమణారావు ఆఫీసు నుండి రాగానే ఏదో ఆలోచనలో మునిగిపోయిన వాడిలా మంచం మీద కళ్ళు మూసుకుని పడుకున్నాడు. తను పక్కనే కూర్చుని ఆఫీసులో ఏమైనా సమస్యలా అని అడిగింది. కాదన్నట్టుగా తల ఊపాడు. మరేమిటంత ఆలోచన అడిగింది. అతను లేచి కూర్చుని, భారతి, మన పెళ్ళైన ఇన్నేళ్లలో నువ్వు ఒక్కసారైనా ఏదైనా చిన్న నగైనా కావాలని అడగలేదేం అని అడిగాడు. తన పక్కున నవ్వింది. ఏమిటో అనుకున్నా, ఇదా మీ గొప్ప ఆలోచన, బాగుందండి. ఇన్నేళ్లలో ఈరోజు ఎందుకు వచ్చిందండి ధర్మ సందేహం? సాయంకాలం మూర్తి నన్ను తనతో షాపింగ్కు తీసుకువెళ్ళాడు. వాళ్ళ ఆవిడ ఎప్పటి నుండో నెక్లెస్ కావాలని అడుగుతోందిట. రేపు వాళ్ళ మ్యారేజ్ డే అట. గిఫ్ట్గా ఇద్దామని 12,000 పెట్టి నెక్లెస్ కొన్నాడు. నాకేమిటో చాలా ఇదిగా అనిపించింది. మన పెళ్ళైన ఇన్నేళ్లలో నేను నీకు ఆఖరికి చిన్న ఉంగరమైనా కొనాలని అనుకోనూ లేదు, కొననూ లేదు. పోనీ నువ్వైనా ఎప్పుడూ అడగలేదెందుకు అన్నాడు రమణారావు.
ఏం చెబుతుంది? ఆదాయాన్ని మించిన ఖర్చు, తాహతుకు మించిన కోరికలు ఉండకూడదనేది తన సిద్ధాంతం. ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయింది. ఆ తర్వాత చూపుడు వేలుతో అతని చెంపపై, పెదవిపై సుతారంగా రాస్తూ, ఎందుకంటే సంసారంలోని ముద్దు మురిపాలతో మనసు నిండిన ఆడదానికి ఆభరణాలపై మోజు కలగనే కలగదు. ధ్యాసంతా బంగారం లాంటి మొగుడు మీద ఉంటుంది మరి, ముసిముసి నవ్వులతో మెల్లగా చెప్పింది. తన సమాధానం అతని మనసులో ఎంతటి హర్షాన్ని నింపిందో ఉద్వేగంతో బలంగా తనను చుట్టేసిన ఆ చేతుల స్పర్శే తెలియజేసింది. నిజమా? నిజంగా నిజమేనా భారతి? ఆర్ద్రత నిండిన గొంతుకతో అతను అడిగిన ప్రశ్నకు భుజంపై తలవాల్చి అంతే పారవస్యంతో నిజమే, నిజంగా నిజమే అని చెప్పింది. ఇద్దరూ చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. మాటల మధ్యలో తనంది, ఇదిగో ఇది గుర్తుపెట్టుకోండి, నగలు వద్దన్నానని నాకేమీ కోరికలు లేవనుకోకండి. ఈ చిన్న ఇల్లు, ఈ కొంచెం సామాను మనకు చాలు. తిండి విషయం తప్పించి ఇంకే విషయంలోనైనా ఎంతటి పొదుపుకైనా నేను రెడీ. ఇప్పటి నుంచే మనం పిల్లలిద్దరి పేర నెల నెల ఎంత వీలైతే అంత బ్యాంకులో వేద్దాం. వాళ్ళు పెద్దయ్యాక ఏం చదువుతామని అన్నా, దేశంలో పేరున్న ఏ యూనివర్సిటీకి వెళ్తామని అన్నా మనం ఖర్చుకు భయపడాల్సిన అవసరం ఉండదు. పిల్లలిద్దరూ పెద్ద పెద్ద చదువులు చదివి మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డాకనే అప్పుడు మనకున్న దాన్ని బట్టి సొంత ఇల్లుని, ఫర్నిచర్ని ఏర్పాటు చేసుకునే ఆలోచన చేద్దాం. వీలు కాకపోతే అది వదిలేద్దాం. కానీ పిల్లల చదువుల విషయంలో మాత్రం ఖర్చుకు వెనకడుగు వేసే పరిస్థితి రాకుండా చూసుకుందాం, సరేనా అంది. ఇంత మంచి కోరికను నేను మాత్రం ఎందుకు కాదంటాను? తన చేతుల్ని పట్టుకుని ఊపుతూ అన్న అతని మాటలు ఇప్పటికీ చెవుల్లో వినిపిస్తూనే ఉంటాయి. ఆ రోజు అనుకున్నవి అక్షరాలా జరుగుతాయని తను ఆశపడింది. కానీ ఏమైంది? తమ ఇంట సదా వెలుగుతాయని అనుకున్న ముద్దుమురిపాల మణిదీపాలు మసకబారాయి. చింతలు చీకాకుల నీలి నీడలు కమ్ముకొచ్చాయి. ఎలా ఎలా జరిగింది ఇది? క్రమంగా క్రమక్రమంగా. ఫ్రెండుకి ప్రమోషన్ వచ్చిందని పార్టీ ఇచ్చాడని డ్రింక్ తీసుకుని వచ్చినప్పుడు ఎందుకు తీసుకున్నారు, మీకు అలవాటు లేదుగా అని అడిగింది. ఆ మాట నేను అంటే మా వాళ్ళంతా నా మీద విరుచుకుపడ్డారు. మా అందరికీ పుట్టినప్పటి నుంచి అలవాటుందా? మేము సీసాలో పాలు కాకుండా మందు తాగి పెరిగామా? మడికట్టుకుని కూర్చున్నట్లు కాకుండా నలుగురితో నారాయణ అన్నట్టుగా కొంచెం తీసుకున్నంత మాత్రాన ముంచుకుపోయేదేముంది అని నిలదీసేసరికి కాదనలేకపోయాను అన్నాడు. ఇక తను ఏమీ మాట్లాడలేదు. మళ్ళీ 20 రోజులకే పార్టీ జరిగిందంటూ ఆలస్యంగా ఇంటికొచ్చిన రోజు తను కొంచెం కలవరపడింది, అదే అలవాటు అయిపోతుందేమోనని. తన సందేహానికి నవ్వాడు.
నేను ఒకే ఒక గ్లాస్ పట్టుకుని కూర్చుంటాను, తాగినట్లు తాగనట్లు కాకుండా. ఇంత మాత్రానికి అలవాటు కాదులే అని సర్ది చెప్పాడు. ఆ తర్వాత తరచూ పార్టీలకని వెళ్తూ ఉంటే తనకి కోపం వచ్చింది. మీకు అలవాటు లేదని చెప్పి ఇలాంటి పార్టీలకు వెళ్ళకండి. ఒకవేళ వెళ్లాల్సి వచ్చినా ఏ కూల్ డ్రింకో పట్టుకుని కూర్చోండి. మంచి పనులకైతే నలుగురితో నారాయణ అని చేతులు కలపాలి కానీ ఇలాంటి అలవాట్లకు కాదు. నలుగురు తీసుకునే మందు పార్టీలో మందు తీసుకోకుండా నిగ్రహంగా ఉండగలగటమే మీ ప్రత్యేకత అనుకోండి, కానీ దానికి నామోషిగా ఫీల్ అవ్వక్కర్లేదు. సంపాదన బాగా ఉన్న వాళ్ళ సంగతి ఏమో కానీ బొటాబొటీగా సంసారాలను నడుపుకొచ్చే మనలాంటి వాళ్ళకి ఇలాంటి అలవాట్లు కూడా ఉంటే అప్పుల పాలైపోతాం అంది. అవన్నీ నాకు తెలియవా భారతి? ఎవరో పిలిస్తే వెళ్తున్నాను కానీ మన జీతంలో ఇలాంటి ఖర్చుల్ని భరించలేమని నాకు మాత్రం తెలీదా? అయినా నీకు ఒక విషయం చెప్పనా? అసలు అలవాటే లేని వాడికన్నా అలవాటు పడి మనం దానికి దాసోహం అయిపోకుండా ఆ అలవాటును మన చెప్పు చేతల్లో ఉంచుకోగలగటమే గొప్ప. నేనెప్పుడు మితిమీరనని నీకు మాటిస్తున్నాను, సరేనా అన్నప్పుడు ఆ మాటలు నిజమేననుకుంది. కానీ క్రమేపీ నెలలో తాగని రోజుల సంఖ్య తగ్గుతోంది, తాగే రోజుల సంఖ్య పెరుగుతోంది. అలవాటు ముదిరిపోతున్నట్లు అనిపించి ఆరోగ్యం గురించైనా పట్టించుకోకపోతే ఎలా అని బాధపడింది. రోగాలనేవి కేవలం తాగే వాళ్ళకే వస్తున్నాయా? తాగని వాళ్ళంతా ఆరోగ్యంగా ఉంటున్నారా? కాబట్టి రోగాలకి ఈ మందుకి ఏం సంబంధం లేదు. పైగా ఆనందానికి విచారానికి కూడా పనికొచ్చే దివ్య ఔషధం ఇది. మన ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది, అలాగే మన విచారాన్ని సగం చేసేస్తుంది అంటూ మైకంలో మందు మహత్యం గురించి లెక్చరిస్తూ ఉంటే నిస్సహాయంగా ఉండిపోయింది. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళ ఖర్చు పెరుగుతోంది. పిల్లల గురించైనా ఆలోచించడం లేదని 2 రోజులు మాట్లాడకుండా ముభావంగా ఉంది. భోజనం కూడా చేయలేదు. అప్పుడు క్రమేపీ తగ్గించి ఇక పూర్తిగా మానేస్తానని చేతిలో చేయి వేసి అనునయించాడు. కానీ అది నిజం కాదని తెలియటానికి ఎంతో కాలం పట్టలేదు. ఏమైనా అంటే మునుపటిలా అనునయంగా చెప్పటం, మానేస్తానని అనటం లేకుండా కోపంతో రెచ్చిపోవటం మొదలుపెట్టాడు. నాకు ఆనందం కలిగించేదాన్ని ఎందుకు వదులుకోవాలి? నువ్వు ఏ సినిమాకు షికారుకు వెళ్తానని అన్నా నేను వద్దని ఎప్పుడన్నా అన్నానా? నా మీద ఆంక్షలు పెట్టాలని, పెత్తనం చలాయించాలని చూస్తే సహించను. సంపాదించేవాడికి తన సొంతానికి కొంచెం ఖర్చు పెట్టుకునే హక్కు లేదా? నా ఇష్ట ఇష్టాల్లో నువ్వు జోక్యం చేసుకోకు అన్నాడు వాడిగా. అతని మాటలకు తను బిత్తరపోయింది. ఇద్దరూ ఒకటే అనుకుని కలిసి జీవిస్తున్న వాళ్ళు ఒకరి గురించి మరొకరు పట్టించుకోకుండా ఎలా ఉండగలుగుతారు? సహజీవనానికి అర్థమేమిటి? వాదోపవాదాలు, కన్నీళ్లు అతన్ని మార్చలేకపోయాయి. ఇద్దరూ కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకునే సందర్భాలు లేకుండా పోయాయి. సంసారంలో ఏదో యాంత్రికత ఏర్పడిపోయింది. తనలోనూ నిర్లిప్తత వచ్చేసింది. సంవత్సరాలు గడుస్తున్నాయి. సంపాదనకి ఖర్చులకి పొత్తు కుదరక అప్పులు వడ్డీలు పెరిగాయి. చాలీ చాలని జీతంతో చికాకులు ఎక్కువయ్యాయి.
ఒకసారి ఊరికి ఇంటికి వెళ్ళినప్పుడు రమణారావు తండ్రితో అన్నాడు, మన పొలాన్ని కౌలుకు తీసుకున్న వాళ్ళు సరిగ్గా ఇవ్వటం లేదని అంటున్నావు కదా నాన్న, మంచి బేరం వస్తే అమ్మేస్తేనే బాగుంటుందేమో కదా. నాకు పిల్లల చదువులతో ఖర్చులు పెరిగి అప్పులయ్యాయి. అప్పులు తీర్చేసి మిగతాది బ్యాంకులో వేస్తే వచ్చే వడ్డీ కౌలుకు వస్తున్న డబ్బు కంటే ఎక్కువే ఉంటుంది అన్నాడు. మావయ్య గారు ససేమిరా ఒప్పుకోలేదు. ఇప్పుడైతే ఈ ఊళ్ళో ఇద్దరికీ పెన్షన్తో రోజులు గడిచిపోతున్నాయి. ఆ కౌలు డబ్బు పై ఆసరాగా ఉండబట్టే ఇలా మనవలు మా దగ్గరికి వచ్చినప్పుడు ఏదో వాళ్ళ చేతిలో పెట్టగలుగుతున్నాము. పెద్దవాళ్ళమయ్యాం. ముందు ముందు హాస్పిటల్ ఖర్చులకు కానీ, ఏదైనా యాత్రకు వెళ్ళాలన్నా ప్రయాణపు ఖర్చులకు కానీ కొంచెం ఆధారం ఉండాలిగా. అమ్మేశాక అనుకుంటాం కానీ డబ్బు ఏదో ఒక రూపేణా ఖర్చు అయిపోతుంది అన్నారు. అదేమిటి నాన్న, ఈ పొలం లేకపోయినా మీకే అవసరం వచ్చినా మేము చూడమా? చూడాల్సిన బాధ్యత నాకు లేదా? నిష్ఠూరంగా మొహం చిన్నబుచ్చుకుని అన్నాడు. అత్తగారు కూడా కొడుక్కి ఒత్తాసు పలికింది. వడ్డీలకే సగం జీతం పోతుంది అంటున్నారు. ఒకసారి తీర్చేస్తే సంసారం కొంచెం సాఫీగా గడుస్తుంది. అవసరానికి ఆదుకొని ఆస్తులు మాత్రం ఎందుకు? మన తదనంతరం వాడికి చెందేదేగా. ఇప్పుడే ఇస్తే కాస్త సాయంగా ఉంటుంది. అయినా మిగిలింది బ్యాంకులో వేస్తానని అంటున్నాడుగా. మనకేం కావాల్సి వచ్చినా వాడు చూడడా ఏంటి అంటూ ఆవిడ ఆమె పేరునున్న 3 ఎకరాల్ని అమ్మటానికి మావయ్య గారిని పట్టుబట్టి ఒప్పించింది. మంచి బేరం వచ్చినప్పుడే అన్న రమణారావు ఆ తర్వాత ఎప్పుడెప్పుడు అంటూ ఒత్తిడి తెచ్చి ఇక ఏదో ధరకి అవి అమ్మేట్టుగా చేశాడు. అప్పులు తీర్చేయటంతో ప్రాణాలు సగం కుదుటపడ్డాయి. బ్యాంకులో వేసిన డబ్బు తొందరలోనే కరిగిపోయింది. తన ఒంటి మీదన్న కొద్ది బంగారము ఖర్చయిపోయింది. రమణారావుకి మందు లేకుండా రోజు గడవని పరిస్థితి వచ్చేసింది. మునుపటిలా ఫ్రెండ్స్తో మాత్రమే కాకుండా ఇంట్లోనే ఒక్కడు కూర్చొని తీసుకోవటం అలవాటయ్యింది. అదృష్టవశాత్తు కూతురుకు మంచి ర్యాంక్ వచ్చి ఉన్న ఊళ్ళోనే ఇంజనీరింగ్ పూర్తి చేసింది. తనను ప్రేమించిన అబ్బాయిని కానీ ఖర్చు లేకుండా సింపుల్గా రిజిస్ట్రార్ ఆఫీస్లో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఇద్దరూ ఉద్యోగాలు చేసుకుంటూ సుఖంగా ఉన్నారు. శంకరానికి ఇంజనీరింగ్లో ప్రైవేట్ కాలేజీలో సీటు వస్తే రమణారావు అంతంత ఫీజులు తన వల్ల కాదని డిగ్రీలో చేరమని సలహా ఇచ్చాడు. తమ్ముడికి ఫీజులు తాను కడతానని కూతురు ఇంజనీరింగ్లోనే చేర్పించింది. 3 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇక 1 సంవత్సరం గడిస్తే వాడి చదువు పూర్తవుతుంది. నిన్ననే ఏదో కంప్యూటర్ కోర్సులో చేరతానని ఫీజు కట్టడానికి ఈరోజు ఆఖరని 4,000 కావాలన్నాడు. తండ్రిని అడుగుతానని అంటే తాను వద్దన్నా వాడు వినలేదు. అత్తగారు మామయ్య గారు తమ దగ్గరకు ఎప్పుడో కానీ రారు. వచ్చినప్పుడైనా 2-3 రోజుల కంటే ఎక్కువ ఉండరు. తోచదని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళున్నప్పుడు రమణారావు డ్రింక్ తీసుకోవటానికి బయటకే వెళ్తుంటాడు. ఈసారి వాళ్ళు వారం రోజులున్నారు. అందుకని ఇక నిన్న ఇంట్లోనే గదిలో కూర్చుని మొదలుపెట్టాడు.
శంకరం వెళ్ళి అడగగానే, ఏమిటి 4000 కావాలా? ఏదో 400 అడిగినట్టుగా సింపుల్గా చెప్పేశావు. ఇంకా సంవత్సరం చదువు ఉండగానే ఇప్పుడు కంప్యూటర్ కోర్సుకి అర్జెంట్ ఎందుకు? ముందు అది పూర్తి చేసి ఉద్యోగంలో చేరి అప్పుడు నీ సంపాదనతో ఏమైనా చదువుకో. స్వయం కృషి ఉండాలి కానీ అన్నింటికీ పెద్దవాళ్ల మీదే ఆధారపడకూడదు అంటూ ఏవేవో ఉపన్యాసంలా చెప్పాడు రమణారావు. తనకు తెలుసు, ఆ సమయంలో అతడిని మాట్లాడిస్తే చెప్పిందే చెప్పటం, పొంతన లేకుండా ఏవేవో మాట్లాడటం చేస్తూ ఉంటాడు. అందుకే ఆ సమయంలో పిల్లల్ని అతనితో మాట్లాడనివ్వదు. శంకరం చిన్నపుచ్చుకున్నాడు. అందుకే తను ఈరోజు డబ్బిచ్చింది. ఎక్కడిది అని అత్తగారు అడిగినప్పుడు సమాధానం చెప్పలేకపోయింది. 2 రోజుల్లో ఊరికి వెళ్ళిపోయే వాళ్ళకి ఈ సంసారం పరిస్థితిని తెలియజేయటం ఎందుకు అనుకుందే గాని ఆమె అపార్థం చేసుకుని అంతలా మనసు కష్టపెట్టుకుంటుందని అనుకోలేదు. చాలామందికి ఈ తాగుడు అలవాటు ఉండుంటుంది. కానీ కుటుంబ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా మారిపోయేంతగా ఈ వ్యసనానికి బానిస అయిపోయే తన భర్త లాంటి వాళ్ళు మాత్రం నూటికో కోటికో ఒకరుంటారు. ఇది తన దురదృష్టం. భారతి కళ్ళు తుడుచుకుంది. బయట నుంచి వచ్చిన రమణరావు తల్లి పక్కనున్న స్టూల్పై కూర్చుంటూ, శంకరం ఇంకా రాలేదా అని అడిగాడు. రోజు ఆ సమయంలో శంకరం వాళ్ళిద్దరితో తన కాలేజీ కబుర్లు చెప్తూ ఉంటాడు. మరి ఏదో కోర్సులో చేరతానని అన్నాడుగా, ఫీజు కట్టడానికి వెళ్ళాడు అంది భ్రమరాంబ. వాడికి డబ్బెక్కడిది? నేను ఇవ్వలేదే. నువ్వు ఇవ్వకపోయినంత మాత్రాన మాల ఇంట్లో వాళ్ళ పనులు ఏమీ ఆగిపోవు, కోడలిచ్చిందిట భ్రమరాంబ స్వరం పెంచి నిష్ఠూరంగా అంది. తనకెక్కడివి? రమణారావు ఆశ్చర్యంగా చూశాడు. ఏమో, మీ సంసారం సంగతులు నాకేం తెలుస్తాయి? నేను 2-3 సార్లు అడిగినా చెప్పలేదు. తన డబ్బు తన ఇష్టం, నాకెందుకు చెప్పాలనుకుందో. నీకైనా ఈ సంసారం సంగతి పట్టినట్టు లేదు. జీతం చాలటం లేదు, అప్పులు అంటుంటావు. ఇలా ఎవరికి వాళ్ళు వెనకేసుకుంటూ ఉంటే ఎలా సరిపోతుందిరా? 2 రోజుల క్రితం పాలవాడు, కిరాణా కొట్టువాడు వచ్చి ఎంత గట్టిగా అడిగారో. 4 రోజుల్లో ఇస్తానని కోడలు సర్ది చెప్పిందే గాని తన డబ్బు మాత్రం బయటికి తీయలేదు. ముందు ఇచ్చేసి ఆ తర్వాత నిన్ను అడిగి తీసుకోవచ్చుగా. వాళ్ళలా ఇరుగు పొరుగు వినేట్లుగా గట్టిగా అడుగుతూ ఉంటే నా దగ్గరుంటే వాళ్ళ మొహాన వెంటనే పారేసేదాన్ని. డబ్బు దగ్గరుంచుకుని కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఎలా ఉండగలిగిందో నాకు ఆశ్చర్యంగా ఉంది. నీ పరువు కంటే డబ్బే ముఖ్యమా? కొడుకు చదువు కోసం బయటికి తీసింది, మంచి మాటే, దానికి నాకేమీ కోపం లేదు. కానీ ముందు పరువు పోతున్నప్పుడు అవసరానికి అడ్డం వేయొచ్చుగా. తల్లి మాటలు పూర్తి కాకుండానే రమణారావు భారతి అంటూ అక్కడి నుంచే గట్టిగా కేకపెట్టాడు. భారతి గుమ్మం దగ్గరకు వచ్చి నిలబడింది. భుజాల చుట్టూ ఉన్న చెంగును మెడకి మరింత దగ్గరకు లాక్కుంది.
4,000 నీకెక్కడి నుంచి వచ్చాయి? అతని ప్రశ్నకు జవాబివ్వలేనట్లుగా ఎర్రబడ్డ కళ్లతో నిస్సహాయంగా చూసింది. బదులు చెప్పలేని పరిస్థితికి సిగ్గుపడుతున్నట్లుగా ఒక్క క్షణం తల వంచుకుంది. ఏమీ మాట్లాడలేక మౌనంగా లోపలికి వెళ్ళిపోతూ ఉంటే రమణారావు కోపం తారాస్థాయిని అందుకుంది. విసురుగా లేచొచ్చి భారతి చేయి గట్టిగా పట్టుకున్నాడు. ఎంత నిర్లక్ష్యం నీకు, సమాధానం కూడా చెప్పవా? కోపంతో ఊగిపోయాడు. తర్వాత చెప్తాను, లోపలికి పదండి, మెల్లగా ప్రాధేయపూర్వకంగా అంది. ఏం తర్వాత ఎందుకు చెప్పడం? కథ అల్లటానికి టైం కావాలా? అప్పిచ్చే వాళ్ళు ఎవరూ లేరని నాకు తెలుసు. ఇంకెక్కడిదని చెప్తావు? నాకు తెలియకుండా ఇలా ఎన్నాళ్ల నుంచి దాస్తున్నావు? ఇప్పటికెంత వెనకేశావు? ఇలాంటి పరువు తక్కువ పనిచేయడానికి సిగ్గుగా లేదు? భారతి ఇక సహించలేకపోయింది. అతని నోట పరువు గురించిన మాట రాగానే ఒక్కసారిగా ఉక్రోషం, దుఃఖం ఎగదన్నుకొచ్చేశాయి. ఎక్కువగా మాట్లాడకండి, నా సహనానికైనా హద్దుంది. అత్తగారికైతే మన కుటుంబ పరిస్థితి తెలియకపోవచ్చు, కానీ మీకు తెలియదా? ఇంటి ఖర్చులకు పోను నేను దాచుకునేటంతగా జీతం ఇంట్లో ఇస్తున్నారా? మొట్టమొదటిగా వైన్ షాపులోని పద్దుకు జమ చేశాకే కదా మిగిలిన జీతం ఇంటికి తెస్తారు. పరువు గురించి మీరు మాట్లాడుతున్నారు. పెద్దలు మనకిచ్చిన ఆస్తిలో తృణమో పణమో అయినా మిగిల్చి మనము మన పిల్లలకి ఇవ్వాలన్న బాధ్యతను మర్చిపోయి మనం పొలం ఎందుకు అమ్మాల్సి వచ్చింది? పిల్లల చదువులకా, పెళ్ళిళ్ళకా, ఇల్లు వాకిలి ఏర్పరచుకోవటానికా? దేనికి కాదు, కేవలం మీ తాగుడు వ్యసనానికి, ఫ్రెండ్స్తో జలసాలకి అయిన అప్పుల కోసం భూమి బంగారము అమ్ముకోవాల్సి వచ్చింది. మీ సంపాదనలో సగం మీకే ఖర్చు పెట్టుకుంటూ కొడుకు చదువు బాధ్యతను మాత్రం కూతురికి చక్కగా అప్పచెప్పగలిగారు. మీరా పరువు గురించి మాట్లాడుతున్నారు? శంకరం మిమ్మల్ని ఏ సరదా కోసమో డబ్బు అడగలేదు. సాయంకాలాలు కూడా చదువుకుంటానని అడిగితే మీకు వీలు కాకపోతే ఆ సంగతి చెప్పాల్సింది. కానీ తాగిన మత్తులో అర్థం పర్థం లేని ఉపన్యాసం ఇస్తూ ఉంటే వాడు మీ వైపు, మీ చేతిలోని గ్లాసు వైపు మార్చి మార్చి ఎలా చూశాడంటే ఆ చూపులో ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నలన్నీ నాకు వినిపించాయి. కొరడా ఝుళిపించినట్లుగా వాడు చూసిన ఆ చూపుకి మైకంలో ఉన్న మీకేమీ తెలియలేదు. కానీ నేను మాత్రం సిగ్గుతో తల వంచుకున్నాను. అందుకే మీ పరువు కాపాడటం కోసమే, వాడి దృష్టిలో మీరు పలచనైపోకూడదనే. దుఃఖంతో భారతి గొంతు పూడుకుపోయింది. పక్కింటి వాళ్ళ అబ్బాయితో నా మంగళసూత్రాల గొలుసును తాకట్టు పెట్టించి ఆ డబ్బును మీరే ఇచ్చారని చెప్పి శంకరానికి ఇచ్చాను. మన పరిస్థితి అంతా విప్పి చెప్పినట్లవుతుందని అత్తయ్య అడిగినప్పుడు మాట్లాడలేకపోయాను. కళ్ళు తుడుచుకుంటూ పక్కకు తిరిగిన భారతి గుమ్మం దగ్గర నిలబడి ఉన్న కొడుకును చూసి తడబడింది. ఏడుపు ఆపుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయి పెరటి గుమ్మం మెట్లపై కూర్చుండిపోయింది. భ్రమరాంబ మొహం చిన్నబోయింది. తీక్షణంగా చూసిన రాఘవయ్య గారి చూపులకు తట్టుకోలేనట్లుగా తలదించుకుంది. శంకరం వెళ్ళి తల్లి పక్కన కూర్చున్నాడు. నేను చాలా చాలా పెద్ద తప్పు చేశాను కదమ్మా. నాకు తెలియకుండానే నిన్ను చాలా కష్టపెట్టానమ్మా. తల్లి ఒడిలో తలవాల్చి బావురుమన్నాడు.
భారతి కొడుకు తల ప్రేమగా నిమిరింది. లేదు చిన్న, నీదేం తప్పు లేదు. తప్పంతా మీ నాన్నను పట్టుకున్న ఆ వ్యసనానిదే. మామూలుగా అయితే మీ నాన్న ఎలాంటి వారో నీకు తెలుసుగా. ఆ అలవాటు వల్లనే బాధ్యతలు మర్చిపోవటం, వివేకం లేకుండా మాట్లాడటం అంతా ఆ మందుతో వచ్చిన అనర్థమే నాన్న. పెద్దలు పిల్లలు చదువుకునే మంచి పుస్తకాల్లో ఉండాలంటారు. తల్లిదండ్రులు తమ ప్రవర్తన ద్వారానే పిల్లలకు మంచి బుద్ధులు నేర్పించగలగాలి. చిన్న, నువ్వు మాత్రం భవిష్యత్తులో ఎప్పటికీ మంచి తండ్రిగానే ఉంటావు కదూ. ఎన్నేళ్ల నుంచో మనసులో గూడు కట్టుకున్న వ్యధ అంతా కరిగి కన్నీళ్ల రూపంలో బయటకొచ్చేస్తున్నట్లుగా ఆమె కన్నీళ్లతో శంకరం తల తడిసిపోయింది. తల్లి మాటలకు శంకరం చెలించిపోయాడు. తల్లి చెంపలపై జారుతున్న కన్నీళ్లను తుడుస్తూ, ఈ రోజుని నీ కన్నీళ్లను నేనెప్పటికీ మర్చిపోనమ్మా. అలాంటి అలవాట్లకు ఎప్పటికీ దూరంగా ఉంటాను, నిజమమ్మా అన్నాడు ఆర్ద్రంగా భావోద్వేగంతో కదిలిపోతూ. 2 నిమిషాలు ఇద్దరూ అలాగే ఉండిపోయారు. కాసేపటికి తెప్పరిల్లిన భారతి లేచి వెళ్ళి వంట పనిలో పడింది. 1 గంటలో పని పూర్తి చేసి తమ గది గుమ్మం దగ్గరకు వచ్చిన భారతి మంచం మధ్యలో 2 కాళ్ళు ముడుచుకుని 2 చేతుల్లో తల వంచుకుని కూర్చున్న రమణారావును విభ్రాంతిగా చూసింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.